ఎస్పెషల్లీ మిరప మిరపలో ఎక్కువగా అన్ని చోట్ల స్టార్టింగ్ స్టేజ్ నుంచే మనకి మన మిరప తోటలో నల్లి, తామర పురుగు ఎక్కువగా ఉంది. దీనివల్ల మొక్కలు ఆకులు అంచులు పైకి ముడుచుకొని పోవడం, కొన్ని చోట్ల ఎర్రబారడం, కొన్ని చోట్ల అక్కడక్కడ బొబ్బరు రావడం కూడా జరుగుతుంది. సో మిరపకు సంబంధించి మనకి టెక్నికల్గా మార్కెట్లో చాలా రకాల కంపెనీల నుంచి చాలా మందులు ఉన్నాయి. Number of type of groups of technicals ఉన్నాయి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, కంపెనీ వ్యక్తుల ద్వారా కానీ అన్ని విధాలుగా మనకంటూ మిరపకు సంబంధించి చాలా వరకు నాలెడ్జ్ అయితే రైతులు సంపాదించడం జరిగింది. కానీ ఎప్పటికప్పుడు మారిన పరిస్థితులను బట్టి, వస్తున్న కొత్త రోగాలను బట్టి, ఇప్పుడే నల్లి రావడం వల్ల కొద్దిగా సతమతం అవుతున్నాడు రైతు. అరే ఏ మందు కొట్టాలి, ఎట్లా చేయాలి, ఏంటనేది ఉన్న వాటిలో కూడా యూట్యూబ్ ఛానల్స్ వల్లే కానీ మరొక కంపెనీల వ్యక్తుల వల్లే కానీ కొంచెం కన్ఫ్యూజను. ఏ మందు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అబాసిని కొట్టాలా, ఓమైట్ కొట్టాలా, పెగాసిస్ కొట్టాలా, లేకుంటే ఇంక రాన్ఫెన్ కొట్టాలా, ఏది కొట్టాలనేది ఎంత తెలిసిన రైతైనా సరే మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ముందుకెళ్తున్నారు. ఇటువంటి సందర్భంలో మన రైతుల్లోనే సబ్స్క్రైబర్లో కానీ చాలామంది కొంతమంది కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఆయిల్స్కి అలవాటు పడి ఉన్నారు. దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆయిల్స్ వాడుతూ వస్తున్నారు. సో వాళ్ళ ఫీడ్బ్యాక్ ప్రకారం ప్రతి ఏడు నుంచి పది రోజులకు ఒకసారి నెలకి నాలుగు సార్లు మందులు, ఇక వన్ సైడ్ వే అట్లా వెళ్తూ ఉండేవాళ్ళు. కొంతమంది టెక్నికల్గా వెళ్తూ ఉండేవాళ్ళు. సో టెక్నికల్గా ఎట్లా ఎట్లా వెళ్ళినా సరే మనకి మొక్కకు కావాల్సింది ఏంటనేది మనం తెలుసుకొని, మొక్కకు వస్తున్నటువంటి సమస్యలు తెలుసుకొని, దానికి ఏ మందు వాడాలి, ఎట్లా వాడాలని తెలుసుకొని ముందుకెళ్ళాలి. ముఖ్యంగా మనకి నల్లి, నల్లతామర పురుగు, తెల్లదోమ, త్రిప్స్ వీటి వల్ల మేజర్ సమస్యలు, వైరస్ సమస్య, తెగుళ్ళ సమస్యలు, వేరుకుళ్ళ సమస్యలు. సో వీటిని కంప్లీట్గా మనం క్లియర్ చేసుకునే దానికి ఒక్కొక్కరు ఒక్కొక్క నచ్చిన వేలు వెళ్తూ ఉంటారు. వాళ్ళలో మన సబ్స్క్రైబర్లో కూడా మన ఫాలోవర్స్ కూడా కొంతమంది ఆయిల్స్ వైపు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం బెస్ట్ ఆయిల్ కొన్ని మార్కెట్లో కొన్ని లభిస్తున్న ఆయిల్స్ రేట్ ఎక్కువ, పంతొమ్మిది రెండు వేల ఒక్క వంద అట్లా ఉంది. సో అంతగా ఉండకూడదు, అంతకంటే తక్కువగా ఉండాలి, బెస్ట్ రిజల్ట్ ఉండాలని అడగటంతో మనం కూడా ఆయిల్స్ తెప్పించి మీరు చూశారు, చిన్నబాజీరావు గారు అని పొలంలో మనం కొట్టాము, ఆ రిజల్ట్ కూడా మీరు చూశారు. సో దానికి సంబంధించి అయితే ఈ మందులో ఈ టెక్నికల్గా ఇవి ఆయిల్స్ అండి, న్యాచురల్ ఆయిల్స్. వీటిలో ఎక్కువగా నీము, కరంజి, హ్యూమిక్, సీవిడ్ ఉంటాయి. కాన్సన్ట్రేషన్ ఎక్కువ, మొక్క స్ప్రే చేయగానే చేదవుతుంది.
దానివల్ల రసం పీల్చు పురుగులు చనిపోవడంతో పాటు కొంచెం ఒక పది రోజుల పాటు, ఏడు నుంచి పది రోజుల పాటు, ఒక వారంతో వారం పాటు పనితనం అనేది కొనసాగుతూ ఉంటుంది. అదనేది ఇప్పుడు మనకు అర్థం. వాటికి ఆరో రోజు ఈ రోజు కూడా చాలా మొక్కలు బాగున్నాయి. ఫోన్ చేసి అడిగాను, రేపు ఎల్లుండి మళ్ళీ కొడదాం సెకండ్ డోస్ అన్నారు. సో ఆయిల్స్కి సంబంధించి అయితే ఇలా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళవచ్చు. కానీ మనకి ఈ ఆయిల్స్ కొట్టడం వలన ఏంటంటే తెల్లదోమ పోతుంది, నల్లి పోతుంది, ఈ పై ముడత కింది ముడత పోతుంది, అన్నీ పోతుంది. ఈ పో ఈ టెక్నికల్గా కూడా మనం పోగొట్టుకున్న ప్లస్ గ్రోత్ వస్తుంది, టెక్నికల్గా కూడా వస్తుంది. తర్వాత మళ్ళీ మొక్కకు మనకు కావాల్సిందంటే మొక్కకు కావాల్సిందంటే న్యూట్రిషన్ కావాలి. At the same time fungal infections, వాతావరణం సడన్గా మారినప్పుడు చలి ఎక్కువైనా ఎండ ఎక్కువైనా మొక్క నీరసించిపోయింది కాబట్టి న్యూట్రిషన్ అవసరం. అట్ the same time ఆ వీక్ అయినప్పుడు తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది. అది ఫ్లవరింగ్ అప్పుడు ఫ్లవర్ డ్రాప్ అవ్వడం, పిందెలప్పుడు పిందెలు పసుపు కలర్ మారి రాలిపోవడం, ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు ఎందుకైనా మంచిది, నల్లిని తామర పురుగుని వీటిని పోగొట్టుకున్నప్పుడు ఆ సమస్య క్లియర్ అయినప్పుడు వెంటనే మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ తెగులు మందు ఒకటి కొట్టండి. తెగులు మందులో మైక్రో న్యూట్రియంట్స్ కలిపి కొడితే ఇంకా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మన ఫార్మర్స్లో కొంతమంది రైతులకి నేను సజెషన్ చేసేది ఏంటంటే ఈ మూడింటితోటి ఈ మూడు మందులతోటి తెల్లదోమ, తామర పురుగు, నల్లి, కింది ముడత, పై ముడత ఇవి పోవడంతో పాటు ఫ్రెష్ గ్రోత్ ఉంటుంది కాబట్టి మనకు కావాల్సింది మైక్రో న్యూట్రియంట్స్, తెగులు మందులు. సో తెగులు మందుకు వచ్చేసరికి అన్ని రకాల తెగులు పోయేదానికి మనకి కస్టోడియా ఉంది, బెస్ట్ ఆగ్రో లైఫ్స్ నుంచి మనకి ప్రోమస్ ఉంది, గెలీలియా సెన్సా ఉంది. ఈ మూడిట్లో ఏదో ఒకటి తెగులు మందు పెట్టుకొని దానితో పాటు మైక్రో న్యూట్రియంట్స్ కూడా కలిపి కొట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇవి ఎలా వాడాలని అడుగుతున్నారు. మొదటగా వీటిలో ఇవి మనకి ఏఎస్ అగ్రిటెక్ నుంచి అనూస్ రైతు సేవ అనూస్ రైతు సేవా కేంద్రం నుంచి బ్లూము, బ్లెస్, బటర్ఫ్లై అనే మూడు డబ్బాలు, మూడు బాటిల్స్లో మనకి ఈ ఆయిల్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ బ్లూమ్ అనేది మనకి ఇది అన్ని రకాల ఈ మూడు అన్ని రకాల రసం పీల్చు పురుగులను చంపేస్తుంది. దీంట్లో మనకి neem neem extract, natural extract and fillers and others and karanji. So చేదు మందులు కాబట్టి ఆయిల్ వైజ్ ఉన్నాయి కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ప్రస్తుతానికైతే లేవు కాబట్టి, అంటే సమస్య పోతే మనకి సమస్య సృష్టించేది తామర, తెల్లదోమ, నల్లి కాబట్టి అవి పోతున్నాయి. మళ్ళీ మొక్కను మనం స్టెబిలైజ్ చేసుకోవడానికి, బలం మొక్కకు మళ్ళీ బలం రావడం కోసం, వీటి వల్ల సమస్య పోతే బలం రావడం కోసం మనకి zinc, magnesium, boron, iron, molybdenum, manganese ఇలా ఉండేవి ఫార్ములా ఫోర్ సిక్స్ సెవెన్ అని ఉంటుంది మనకి మార్కెట్లో. ఇదైతే చిల్లీ స్పెషల్, ఇందులో ఇది ఫార్ములా సెవెన్ అంటాము, ఇది ఫార్ములా సెవెన్ అంటాము. దీనిని కలిపి కూడా వాడుకోవచ్చు కండిషన్ బట్టి, లేదా ఈ మూడు కొట్టిన తర్వాత ఫర్దర్గా మళ్ళీ వాడుకోవచ్చు తెగులు మందులు కలిపి, చాలు ఇంకా అవసరం లేదు. తర్వాత కొంచెం మనకి కొంచెం సైడ్ బ్రాంచెస్ కానీ ఇంకొంచెం నలుపులో రావాలి, ఇంకొంచెం ఫ్లవర్ బాగా రావాలనుకుంటే మనకి అమినో యాసిడ్స్, ఫల్విక్ యాసిడ్స్ అవసరం. ఆ రెండు ఇందులో దండిగా ఉన్నాయి కాబట్టి జాదు అల్ట్రాలో ఇది కూడా కలుపుకొని మనం ఇది ఈ కాంబినేషన్తో వెళ్ళొచ్చు, లేదా ఈ కాంబినేషన్ అయినా వెళ్ళొచ్చు, కస్టర్డ్తో పాటు అయినా వెళ్ళొచ్చు, ఇది తెగులు మందుతో పాటు, ఇది కూడా తెగులు మందుతో పాటు కూడా కలిపి మనం వెళ్ళొచ్చు. సో నాకు తెలిసి ఇంతవరకు మందులు అయితే ఆయిల్స్ వాడుకునే వాళ్ళకి ఇవి సరిపోతాయి, అంతకుమించి నీకు మరి అవసరం లేదు. వీటి పనితనం కూడా ఏడు నుంచి పది రోజులు ఉంటుంది. పది రోజులకు ఒకసారి కానీ ఏడు రోజులకు ఒకసారి కానీ కొట్టుకుంటూ ఇవి కొట్టుకుంటూ మధ్యలో తెగులు మందులు వాటితో కాంబినేషన్ కొట్టుకుంటూ ముందుకెళ్ళొచ్చని సగర్వంగా అయితే నమ్మకంగా అయితే నేను చూశాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఈ దిశగా కొన్ని మన రైతుల దగ్గర కూడా నేను రెగ్యులర్గా వీటి మీద కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. Thank you, thank you so much. ఇవైతే మనకు మార్కెట్లో ఇప్పుడు పద్నాలుగు పదిహేను వందలకి మనకు అందుబాటులో ఉన్నాయి. సరే, ఓకే, డన్. మీరు ఇంట్రెస్ట్ ఉంటే, ఆయిల్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఇటు వెళ్ళొచ్చు, లేదా టెక్నికల్గా వెళ్ళాలనుకుంటే ఆల్రెడీ వీడియో చేశాను. టెక్నికల్గా చాలా ఉన్నాయి. స్కై స్టార్ ఉంది మనకి, ఓమైట్ ఉంది, సీజ్మైట్ ఉంది, డిసైడ్ ఉంది, లానోవా ఉంది, ఎక్స్పనస్ ఉంది, అలెక్టా ఉంది, గ్రాసియా ఉంది. సో పరిస్థితిని బట్టి చూసుకుంటూ ముందుకు వెళ్ళుకుంటూ రాన్ఫెన్ కూడా ఉంది, ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కూడా ఉంది. మీకు తెలియదే లేదు, అందరికీ అన్నీ తెలుసు. ఇట్లా వెళ్ళాలనుకుంటే ఇట్లా వెళ్ళండి, టెక్నికల్గా వెళ్ళాలనుకుంటే టెక్నికల్గా కూడా నేను రెండు కంపారిజన్ చేసుకుంటూ రెండు చూపించుకుంటూ మీకు వస్తూ ఉంటాను. So thank you, thank you so much. ఈ విషయాన్ని మీ రైతు తోటి రైతులకు కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా అవసరం అవుతుంది. ప్రతి ఒక్కరికి అయితే పంటనైతే హ్యాపీగా పండించుకోవచ్చు అనేది ఫీలింగు మనం చిన్నబాజీరావు గారి దగ్గర అయితే తేలిపోయింది. క్లియరెన్స్ వచ్చింది అంటే అన్ని సమస్యలు పోతున్నాయి ఒకే మందుతోటి అనేది హ్యాపీనెస్ అనేది మనకు ఏర్పడింది. అటువంటి హ్యాపీనెస్సే కావాలి. అసలు ఇది కాకపోయినా ఏదైనా ఏదైనా కొడితే బెస్ట్ రిజల్ట్ ఉండాలి. మనకి ఏడు నుంచి పది రోజుల దాకా కూడా మళ్ళీ దాని గురించి ఆలోచించకుండా ఉండే విధంగా కూడా మనకు ఉండాలి. అటువంటి మందులు సెలెక్ట్ చేసుకొని కొట్టండి. వాస్తవంగా భారమే మిరప అనేది లక్షలతో కూడుకుంది. సో ఆ భారం ఉన్నప్పుడు ఆ భారాన్ని తగ్గించే మందులు మనకి మార్కెట్లో ఏమున్నాయి అనేది చూసుకొని వాటిని వాడటంలో తప్పులేదు. ఆ విధంగా ప్రయత్నం చేయండి. Thank you.